నమస్కారం, MR9 news కి స్వాగతం. నా పేరు యామిని.
పెద్దదోర్నాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూడూరు ఎలక్షన్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో గ్రామాల్లో ప్రతి వీధికి సీసీ రోడ్లు, స్తంభాలకు LED బల్బులు వేసి గ్రామాల అభివృద్ధి బాటలో నడిపించిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీకే దక్కిందని అన్నారు. టీడీపీ అధికారంలో పేదవారికి చంద్రన్న పెళ్లి కానుక, చంద్రన్న బీమా, వృద్ధులు చనిపోయిన అయితే మట్టి కొట్టుకు 30,000 రూపాయలు సహాయం అందజేశారు. వైసీపీ అధికారంలో వచ్చిన తర్వాత బీమా లేదు, పెళ్లి కానుక లేదు, పేదలకు అందవలసిన పథకాలను నాయకులు దోచుకుంటున్నారు అంటూ ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చదువులకు విదేశీ విద్యా దీవెన ద్వారా స్కాలర్షిప్లు అందజేశారు. తెలుగుదేశం ప్రభుత్వం విద్యా వ్యవస్థను గాడిలో పెట్టి విద్యార్థులను తీర్చిదిద్దితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం నిర్వీర్యం చేసి విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుకుంటున్నారు. 5 సంవత్సరాల టీడీపీ పాలనలో టీడీపీ ప్రభుత్వం 14.61% నిధులు కేటాయించి ఖర్చు చేస్తే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏడాదికి 10% నుంచి కేటాయింపులు చేయలేదంటే విద్యా వ్యవస్థపై వైసీపీ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ప్రజలకు అర్థమవుతోందని. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఈదర మల్లయ్య, దొడ్డ శేషాద్రి, గుండారెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, దేశు నాగేంద్రబాబు, ఎస్కే ఇస్మాయిల్, ఎస్కే సయ్యద్, గోన గాలయ్య, పవన్ కుమార్, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు.
ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లికార్జున రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు అంబటి వీరారెడ్డి గారు, అదేవిధంగా ఈ మండల తెలుగుదేశం పార్టీ రాష్ట్ర టీఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ భట్టు సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర లీగల్ సెల్ నాయకులు మరి కాసే గారు, తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షులు మాబు గారు, అదేవిధంగా రాష్ట్ర తెలుగు రైతు నాయకులు జడి లక్ష్మయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర వివిధ హోదాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ముందున్నటువంటి మా కార్యకర్తల నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ సమావేశంలో ప్రధాన ఎజెండాలు ఒకటి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో ఒంగోలులో జరుపుకున్నటువంటి మహానాడు కార్యక్రమానికి ఈ మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంగా పాల్గొన్నందుకు వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తీర్మానం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మా నాయకుడు నారా చంద్రబాబు పరిపాలిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న దృష్ట్యా బాదుడే బాదుడే కార్యక్రమాన్ని గురించి కూడా మేము చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి ఈ సమావేశంలో తీర్మానాలు చేస్తున్నారు.